తాటి సెట్టెక్కుతావు తంటాలు పడతావు, తాటి సెట్టెక్కుతావు తంటాలు పడతావు, తాటి సెట్టు తల్లి సల్లగుండా నీకు ఎల్లదాయే కళ్ళు గీయకుండా. మొర్రి ముంతడు కల్లే ముద్ద తినిపిస్తాది. తాతలు తండ్రులు తాళ్ళెక్కి బతికిండ్రు, ముస్తాదే నీకున్న పెద్ద ఆస్తిరన్నా. దినదిన గండం నూరేళ్ళ ఆయుష్. అయ్యో పూట పూటకు తాళ్ళు ఎక్కుతావు నువ్వు, పూటకెళ్ళక తల్లడిల్లుతావు. తమ కులవృత్తిలో అడుగడుగునా పానగండాలే. తమ శ్రమ సంపదను తాటి చెట్లపైన కళ్ళు లొట్లపైన దేవులాడుకుంటూ తరతరాలుగా తన తలరాత మారని కల్లుగీత కార్మికుల గుండె గోస ఇది, బతుకు పాట ఇది. ప్రకృతితో సంబంధం ఉన్న ఈ కార్మికుల జీవన విధానం రోజు ఒక సాహస విన్యాసమే. ఒక చెట్టును జీవనాధారం చేసుకొని బతికేవాడే ఈ గీత కార్మికుడు. అయితే చెట్టు నుంచి పానీయాన్ని సేకరించుకొని మరియు దాన్ని విక్రయించి పొట్టపోసుకునేవాడే ఈ గీతా కార్మికుడు. అయితే వాళ్ళ జీవన శైలి మరియు వాళ్ళ జీవన విధానంపై మరియు వాళ్ళ ఇబ్బందులను తెలుసుకునే ప్రయత్నమే మన ఈ కార్యక్రమం. ఒక కల్లుగీత కార్మికుడు వేకువజామునే పొద్దు పొడవక ముందే ఒక చెట్టుకు లొట్టి ఇడవడానికి వచ్చాడు. ఆయనతో మాట్లాడి తన అభిప్రాయం మీద తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయ్యా, నీ పేరు?
నర్సాగౌడ్ సార్.
ఏం చేస్తున్నావు ఇప్పుడు చెట్టెక్కి?
ఈదులు ఇడుతున్నా సార్.
ఈదులు ఈడుస్తున్నావా? ఓకే. అంటే ఎట్లా నువ్వు ఎప్పుడు వస్తావు? ఎంత పొద్దుగాల వస్తావు?
పొద్దుగాల 5కి వస్తాం.
రోజు రోజు 5కి రావాలి?
రోజు రోజు 5కి వస్తాం.
వచ్చి ఏం చేస్తారు మీరు? ఏం పని చేస్తారు?
ఈదులు ఇడుస్తాం. ఈదులు అందులో క్యాన్లలో పోస్తాం.
ఏ కుల వృత్తిలోనైనా చేతి నైపుణ్యం ఉంటుంది, కానీ ఈ కుల వృత్తిలో మాత్రం చాలా సాహసోపేతమైన చర్య ఉంటుంది. దినదిన గండంగా ఉంటుంది. ఈదులు గీయడానికి లేకపోతే తాళ్ళు గీయడానికి వెళ్ళిన వ్యక్తి మళ్ళీ తిరిగి వస్తాడో లేదో అన్నంత దయనీయమైన పరిస్థితి ఉంటుంది గౌన్ల పరిస్థితి. చూసారా, తను ఇప్పుడే ఒక యుద్ధానికి వెళ్ళే సైనికుడి మాదిరి కనబడుతున్నాడు.
అయ్యా, నువ్వు ఎన్నేళ్ళ నుంచి కళ్ళు గీస్తున్నావు?
నేను 40 ఏళ్ళ నుంచి గీస్తాను సార్.
40 ఏళ్ళ నుంచి గీస్తున్నావా?
40 ఏళ్ళ నుంచి.
ఎన్ని ఇబ్బందులు ఉంటాయి మీకు? ఎలాంటివి ఉంటాయి?
ఇక అన్ని ఇబ్బందులే ఉంటాయి సార్, ఎక్కుడు దిగుడు అన్నిటికీ ఇబ్బందులే ఉంటాయి.
అంటే మీరు అంటే పొద్దున్నే వస్తారు, అంటే ఎప్పుడు గీస్తారు, ఎప్పుడు దించుతారు కళ్ళు లొట్లు?
12, 2, 1 అందాజకు వచ్చి గీస్తాం. పొద్దున 5కి వచ్చి ఇడుస్తాం.
అయితే మీరు చెట్లు ఎక్కి అంటే ఇప్పుడు ఇంత పొద్దున్నే వస్తారు కదా, మరి అక్కడ ఏమైనా అపాయం అట్లాంటి ఇబ్బందులు ఎదుర్కోరా మీరు?
ఇక ఎదుర్కొంటాం, వచ్చినాయి ఇక ఏం చేస్తాం సార్. వచ్చినప్పుడు ఇక ఎదుర్కొంటాం.
అంటే ఇప్పుడు మీ వృత్తి ఇప్పుడు మీ ఎవరైనా నేర్పించారా లేకపోతే మీరు నేర్చుకున్నారా?
నేర్చుకున్నాం, మా పెద్ద మనుషులు నేర్పించారు, మేము నేర్చుకున్నాం.
అంటే పెద్ద మనుషులు అంటే వాళ్ళు గీసేటోళ్ళు అప్పుడు.
గీసేటోళ్ళే వాళ్ళు ముందుగాల ఫస్ట్ వాళ్ళు గీస్తేనే వాళ్ళని బట్టి మేము నేర్చుకున్నాం.
అంటే అట్లా కాదు, ఇప్పుడు మీ తాతల కాలం నుంచి ఇదే పద్ధతిని ఉందా?
ఇదే పద్ధతి, మా అయ్యలది మా తాతలది అంతా ఇదే పద్ధతి.
పద్ధతి మారలేదు. ఆ రోజు చెట్టు అయితే ఎట్లా ఎక్కిర్రో ఈ రోజు కూడా అదే అట్లనే ఎక్కుతున్నారు.
అదే తారీఖు ఎక్కుతున్నాం.
ఎక్కే విధానంలో మీకేమి ఎలాంటి పరికరాలు కూడా ఏం లేవు.
ఏం లేవు ఇవారకు కూడా. నేను ఇంత 60 ఏళ్ళకి వచ్చినా కానీ ఎలాంటిది ఏం లేదు.
ఇప్పుడు నీ నడుము కట్టుకున్నావు, ఏందయ్యా అది?
ముస్తాదు
అంటే ఇది ఏం చేస్తారు దాంతో?
దాంతో మోకుతోటి ఎక్కుడు, ముస్తాదు నడుము కట్టుకునుడు.
మరో కల్లుగీత కార్మికుడు ఉన్నాడు, తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయ్యా, నీ పేరు?
భూషణంగోడు.
కృష్ణంగౌడ్. ఏం చేస్తావు నువ్వు?
ఈదులు గీస్తా.
ఈదులు గీస్తావా?
మాకు కష్టం.
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నావు?
నేను చేయబట్టి 20-22 ఏళ్ళు అవుతుంది.
22 ఏళ్ళ నుంచి చెట్లు ఎక్కుతారా?
అంతే.
ఓన్లీ ఈదులు ఎక్కుతారా, తాళ్ళు కూడా ఎక్కుతారా?
ఈదులే మాకు, ఈదులే ఉన్నాయి కాబట్టి మాకు కష్టం ఈదులు ఉన్నాయి, తాళ్ళు లేవు ఇక్కడ.
ఇన్నేళ్ళ నుంచి చేస్తున్నావు కదా, మరి ఎంత సంపాదించినావు నువ్వు?
సంపాదించడం ఏం లేదు, కడుపు తిప్పలి, పొట్ట పొట్ట బట్ట మందం అంతే. ఇలా కష్టము అనే సమస్య కాదు, మా బాధలు ఎవరికి చెప్పరాకుండా ఉంటుంది.
ఎందుకు అంటే అంత కష్టంగా ఉంటుందా మీ వృత్తి?
ఇక్కడ మా బీబీపేట గ్రామంలో 130 మంది ఉంటాం మేము. మొత్తం అందరు గరీబులే, ఈ వృత్తి మీద బతికేటోళ్ళం ఉన్నాం మేము. మాకు తగిన న్యాయం ప్రభుత్వం చేయాలని కోరుకుంటున్నాం.
అంటే ప్రభుత్వాలు ఆల్రెడీ ఎన్నో చేస్తున్నాయని చెప్పి చెప్తుంటాయి కదా మరి.
ఎన్ని చేసినా కానీ మా దగ్గర అయితే ఎంత అందుతలేవు. మాకు ఏదేదో చెప్తుర్రు, పింఛన్ అంటారు, ఇది అంటారు, అది అంటారు. కానీ బీబీపేట గ్రామంలో అయితే ఇదివరకు గవర్స్కు ఎవరికి వచ్చింది ఏం లేదు. అది ఆదుకోవాలని ప్రభుత్వం కోరుతున్నాం.
అంటే మీ దినచర్య ఎట్లుంటుంది? అంటే పొద్దుగాల ఎప్పుడు వస్తారు, ఎట్లుంటుంది?
ప్రొద్దున మేము 4:30 5 గంటలకు వెళ్తాం. ఇక్కడికి వచ్చే వరకు 6 అవుతుంది. కళ్ళు అమ్ముతాం, మళ్ళీ కట్టుకపోతాం, క్యాన్లు కట్టుకపోతాం, డిపోలో ఎండ్ వారు వేస్తాం, ఆడ అందరం కలిసి అమ్ముకుంటాం.
అంటే ఇంత కష్టపడి రోజు పొద్దున్నే వచ్చి ఎక్కి ఇంత చేసి సంపాదించకపోతే మరి ఏమనిపిస్తుంది మీకు? బాధ అనిపిస్తలేదా?
బాధ అనిపించినా కానీ ఏం చేస్తాం, మా బతుకు, మా తాతలు ఇదే, మా తండ్రులు ఇవే, మేము కూడా ఇదే, అందరం ఇదే చేయగలుగుతున్నాం, అందరం ఇదే చేస్తున్నాం మేము.
అంటే మీ తాతల తండ్రుల నుంచి ఇదే చేస్తున్నారు, అందరు ఇదే చేస్తున్నారు. ఇక్కడ మరికొంతమంది గీత కార్మికులు పొద్దు పొద్దున్నే వాళ్ళ దినచర్య ప్రారంభించిండ్రు. ఇంత వేకువజామునే వచ్చి పని చేస్తున్నారు. వీళ్ళతో ఒకసారి మాట్లాడి వాళ్ళ అభిప్రాయం ఏందో తెలుసుకుందాం వాళ్ళ కుల వృత్తి గురించి. అయ్యా, నీ పేరు?
నా పేరు సిద్ధగౌడు.
ఏం చేస్తున్నావు నువ్వు?
ఈదులు ఇడుస్తున్నా.
ఈదులు ఇడుస్తున్నారా? ఓకే. అంటే కళ్ళు తయారైందా అది మరి? అంటే ఎప్పుడు కట్టిర్రు మీరు అది?
తయారైతేనే ఇడుస్తాం. నిన్న సాయంత్రం 3 గంటలకు ఇస్తాం, ఇప్పుడు ఇడుస్తాం.
అంటే బాగా కష్టం ఉంటుందా మీ వృత్తి?
ఉంటుంది సార్.
ఎట్లా అంటే గీయడంలో ఇబ్బంది ఉంటుందా, చెట్లు ఎక్కడంలో ఇబ్బంది ఉంటుందా, ఎట్లా?
గీసుట్లు ఉంటుంది, ఎక్కుట్ల ఇబ్బంది ఉంటుంది. మళ్ళీ మేకోజామునే వచ్చుడు ఉంటుంది 5 గంటలకి.
అంటే మీకు సమస్యలు ఏముంటాయి ఒకవేళ, అంటే ఇంత పొద్దున్నే వస్తారు కాబట్టి చెట్లల్లో?
చెట్లల్లో పురుగు బుషి, అది మాకు ఏది లేదు. అన్ని ఇబ్బందులే ఉంటాయి.
అంటే మీరు ఏ ఏ ఆధారాలతో ఎక్కుతారు మీరు చెట్టు ఎక్కనికి?
మోకు ముస్తాదు తోటి ఎక్కుతాం.
సరే, ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నావు నువ్వు?
నేను 30 సంవత్సరాలే.
30 సంవత్సరాల నుంచి ఇదే వృత్తిలో ఉన్నారు.
ఇదే వృత్తిలో ఉన్నాం.
ఇదే వృత్తిలో మరి ఎంత సంపాదించారు మీరు?
ఏం సంపాదన ఏం లేదు సార్, పొట్ట బట్టనే అంతే.
దేనికోసం మరి, అంటే ఎట్లుంది మీ పరిస్థితులు?
అంత దిగజారిపోయింది. కళ్ళు వృత్తి మీద ఏం ఆశ లేకుండా అయిపోయింది.
అయ్యా, నీ పేరు?
నర్సాగౌడు.
నర్సాగౌడ్. ఏం చేస్తున్నావు నువ్వు?
ఈదులు గీస్తున్నాం.
ఈదులు గీస్తావా? ఎన్నేళ్ళ నుంచి గీస్తున్నావు?
60 ఏళ్ళు అవుతుంది.
60 ఏళ్ళ నుంచి ఇదే ఈదులు గీస్తున్నావు. ఎప్పుడు నేర్చుకున్నావు, ఏ కాలంలో?
ఇది ఓ అప్పుడు జమానా నుంచి మా తాతలు తాతుంటే వాళ్ళ నేర్చుకున్నాం.
అవును, అంటే ఎవరు నేర్పించారు ఇది మీకు?
మా తాత, మా అయ్య.
అంటే తాతలు గీసేటోళ్ళ?
గీసేటోళ్ళే.
ఓన్లీ అంటే ఈదులేనా, తాళ్ళు కూడా ఉంటాయా?
తాళ్ళు కూడా ఉండే అప్పుడు.
తాళ్ళు కూడా ఉంటాయా?
తాళ్ళు గీసాను కానీ ఇప్పుడు ఈదులు గీస్తున్నాం.
అంటే తాళ్ళు ఉంటే గీసేటోళ్ళ లేకపోతే అంటే తాటి చెట్టు కళ్ళు మంచిదా, ఈత చెట్టు మంచిదా?
గీసేటోళ్ళమే. తాటి చెట్టు కళ్ళు మంచిదే, ఇది కూడా మంచిదే.
అయితే ఈదులు ఇప్పుడు రోజు పొద్దున్నే వేస్తారు కదా?
పొద్దున 5 గంటలకి వేస్తాం. పొద్దున 5 గంటలకి వేస్తాం, ఈదులు పెడతాం, కళ్ళు అమ్ముకుంటాం, చేస్తాం.
వచ్చి ఇడిచి
ఇది వృత్తి, ఇదే వృత్తి.
మళ్ళీ ఎప్పుడు గీస్తారు? మళ్ళీ ఎప్పుడు గీస్తారు?
3 గంటలకి వచ్చి గీస్తాం.
ఎప్పుడు? సాయంత్రం.
సాయంత్రం.
రోజు రోజు రావాలి, రోజు గీసుకోవాలి.
రోజు రోజు రావాలి, రోజు గీసుకోవాలి, అంతే.
అంటే ఏం చేస్తున్నావు నువ్వు వీడు?
ఈదులు గీస్తున్నాం.
ఈదులు గీస్తున్నావు. ఎన్నేళ్ళ నుంచి గీస్తున్నావు?
30 ఏళ్ళ నుంచి గీస్తున్నాం.
30 ఏళ్ళ నుంచి గీస్తున్నావా? 30 ఏళ్ళ నుంచి నువ్వు ఎన్నో చెట్లను చూసి ఉంటావు. అంటే మీరు ఎట్లా గుర్తుపడతారు కళ్ళు ఏది వస్తుంది ఏది రాదని?
మంచిగా ఈదులు గీసేటప్పుడు గుర్తుపడతాం దాన్ని.
అంటే చెట్టు చూస్తే గుర్తుపట్టేస్తుంది మీకు.
చెట్టు చూస్తే గుర్తుపడతాం.
అది ఈదులు వాళ్ళ కళ్ళు వస్తుందా రాదా?
ఎట్లా ఉన్నది, ఎట్లా కళ్ళు వస్తుందా రాదా, ఎట్లా ఉన్నది, ఇది ఏం కథ, దాన్ని చూసి కోసి గీస్తాం.
అంటే కోసుడు అంటే రోజు సాయంత్రం వస్తారా?
సాయంత్రం వస్తాం. మబ్బుల కత్తులు, గొడ్డలి, కత్తి, ఉలి, చోటులు, ముస్తాదు, మోకు నిచ్చెన తీసుకొని వస్తాం.
దేనితో వస్తారు? ఏమేమి ఉంటాయి ఆధారాలు మీ దగ్గర? వస్తారు. ఇది అంటే మీరు ఇన్నేళ్ళ నుంచి చేస్తారు కదా, కళ్ళు ఎన్ని రకాలు ఉంటుంది మరి? ఒకటే రకం ఉంటుందా?
ఒకటే రకం ఉంటుంది కళ్ళు,
అంటే సీజన్ బట్టి కూడా మారుతుంది అని అంటారు కదా?
ఏం మారదు, ఒకటే రకం ఉంటుంది, ఒకటే రకం.
ఒకటే రకం ఉంటుంది. అంటే తాళ్ళనా ఈ పోద్దాలని అవి కడుపుదాలని
అన్నీ తాళాలు ఉంటాయి, తాళాలు మంచిది, ఈత మంచిది. ఈతకాలం మాత్రం నెంబర్ 1 ఉంటుంది. ఇంకా
నెంబర్ 1 ఉంటుందా? అంటే ఆరోగ్యానికి మంచిది అంటారు.
ఆరోగ్యం మంచిది. ఇది 36 దేవతలు మెచ్చిన సురపానకం ఇది.
ఇది వేల సంవత్సరాల కిందది కదా.
అట్లా మంచిగా ఉంటుంది.
వేల సంవత్సరాల నుంచి ఉన్నది.
తాత ముత్తాతల నుంచి తీసుకొస్తున్నాము. మా తాత మా బాపుకు నేర్పిండు, మేము మా బాపు నాకు నేర్పిండు.
అంటే మీ పిల్లలకు నేర్పిరా మరి మీరు?
మేము నేర్పుతున్నాం, నేర్చుకుంటారు వాళ్ళు.
నేర్చుకుంటుర్రా? అంటే కుల వృత్తి చేస్తే మంచిదే అంటావా?
మంచిదే మరి చేస్తున్నాం కానీ ఏం బరకత లేదు, పైసలు వస్తలేవు, పొట్టకు బట్టకు సరిపోతలేదు మాకు.
చేసుకోవచ్చు అంటావు. అవునా?
ఏ ప్రభుత్వం ఆదుకుంటలేదు, పింఛన్లు లేవు, పింఛన్లు ఏమంటారు, అటే పోతే దరఖాస్తు రాసి ఇచ్చిన కొద్దీ అటే దొరకొట్టుకుంటారు వాళ్ళు.
ఇబ్బందులు ఉన్నాయి.
ఇబ్బందులు ఉన్నాయి. ఇక ఇటుకలు కొండవాలి, ముళ్ళ ముట్టాలా, ఆడ ఊళ్ళో అమ్ముకోవాలి, కాడుకొని భుజం అంతా పోంగా ఇడుచుకుంటూ ఇడుచుకుంటూ పోవాలి, దమ్ము వస్తుంది పోయే వరకు.
ఇక్కడ మరికొంతమంది కల్లుగీత కార్మికులు వాళ్ళ దినచర్య అంటే డైలీ వారి కార్యక్రమాల్లో ఉన్నారు. వాళ్ళని ఒకసారి పిలిచి పలకరించే ప్రయత్నం చేద్దాం. అయ్యా ఒక్కసారి, ఏంటి అవి?
లొట్లు సారు, లొట్లు.
ఏం చేస్తారు అవి?
ఇవి ఒక్కొక్క చెట్టుకు పెట్టుకుంటూ రావాలి.
నీ పేరేంది?
పొద్దుగాల. నా పేరు వెంకటగౌడు.
ఏం చేస్తావు? ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నావు?
నేను ఇది మా తాతలు ముత్తాతలు కడికలు చేసుకుంటూ వచ్చారు సారు. ఇగో ఇప్పుడు కళ్ళు గీసుడు వేరే.
లొట్లేసుడు వేరు, కళ్ళు గీసుడు వేరు. అంటే ఇది వచ్చిన వాళ్ళకి అది రాదా?
ఇక అది కూడా నేర్చుకోవాలి మెల్లమెల్లగా. ఇక తంతెక్ తంతే తంతెక్ తంతే అన్నట్టుగా నేర్చుకుంటూనే ఉన్నాం. ఇక ఓలేం కోలము. ఇక ఈ పసలు నేను వచ్చిన, ఇక మళ్ళా పసలు మా కొడుకు. ఇక ఇదే వృత్తి నమ్ముకొని బతున్నాం సార్ మేము.
పింఛన్ లేదు, ఓ లోన్ లేదు, ఏం లేదు. ఎన్ని వాట్ల పడ్డా కానీ ఎవరు ఒక్క రూపాయి ఇష్టం లేరు.
అంటే ఎందుకు అంత సమస్య ఎందుకు ఉంటుంది? అంటే మీ వృత్తిలో ఉంటుందా ఇబ్బంది?
వృత్తులే వరకు పింఛన్ లేదు, ఏది లేదు, ఏం లేదు.
అంటే ఇప్పుడు మీకు గవర్నమెంట్ నుంచి వచ్చే మామూలు పెన్షన్ వస్తలేదా మీకు?
ఇండియాలో చాలా
వృద్ధాప్య పింఛన్ వస్తుంది కదా, వృద్ధాప్య పెన్షన్ అయితే ఉంది కదా.
ఉన్నది.
కాకపోతే మీరు గీత వృత్తి పెన్షన్ అడుగుతున్నారా?
గీత.
ఎందుకు మొన్న మన ప్రభుత్వం కూడా మొన్న అసెంబ్లీలో చెప్పింది కదా 200 నుంచి 1000 రూపాయలు చేస్తామని, అదేంది మరి?
రాలేదు కదా ఇంకా.
రాలేదా?
రాలే.
పని చేస్తున్నాడు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నీ పేరు?
ఎల్లకూడదు.
ఏం చేస్తున్నావు నువ్వు?
మేము చెట్లు ఇదే మా సరే అత ఇది మన కాశ్మీ చెట్లు గీసుడు, చెట్లు అది చేసుడు, ఎక్కుడు. ఇప్పుడు ఇదురు కోస్తున్నాం సార్, ఇప్పుడు కొత్త ఇదురు కోస్తున్నాం, కొత్తవి కోస్తున్నాం.
కొత్తయా? అంటే ఎట్లుంటుంది సీజన్ బట్టి ఉంటుందా? ఎప్పటికి అట్లనే?
ఇక సీజన్ బట్టి అంటే ఎండాకాలం జర సీజన్ సార్.
కళ్ళు ఎప్పుడు మంచిగా వస్తుంది?
కళ్ళు మంచిగా వర్షాకాలము, చలికాలము, ఇక ఎండాకాలం జర మామూలే మామూలే ఉంటుంది ఎండాకాలం.
మామూలు అంటే ఎండాకాలం తక్కువ వస్తుంది అంటే ఎట్లా సరిపోతుంది మరి?
ఎండాకాలం కొద్దిగా తక్కువనే వస్తుంది సార్.
అంటే మీరు
ఇక ఈదులు ఎక్కువ వనం ఎక్కువ వాడతాం కదా సార్, వనం ఎక్కువ వాడతాం.
ఇక్కడ ఇంకొక కళ్ళు గీత కార్మికుడు ఉన్నాడు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయ్యా నీ పేరు?
బాలగౌడు.
బాలగౌడు. ఏం చేస్తావు నువ్వు?
ఈదులు గీస్తా.
ఈదులు గీస్తావు. అంటే మీ కుల వృత్తి ఇది?
ఇది మా కులం.
అంటే మీరు గౌన్లోల్లా?
గమ్లో.
అంటే ఎన్నేళ్ళ నుంచి గీస్తున్నావు నువ్వు?
నేను 40-45 ఏళ్ళ నుంచి గీస్తాను.
45 ఏళ్ళ నుంచి గీస్తున్నావు. ఏముంటాయి సమస్యలు మీకు, ఇబ్బందులు ఎట్లుంటారు మీరు?
తెల్లంత మాకు మస్తు ఇబ్బందులు ఉంటాయి సార్. తెల్ల ఇది మాకు కళ్ళు అమ్ముతలేదు, కళ్ళు తాగుతలేరు.
ఎందుకు తాగుతలేరు? అంటే ఈ ఎర్ర మందు వచ్చింది,
ఎర్ర మందు బీర్లు వాళ్ళన్న పిల్లలు ఉంటే పెద్ద మనుషులు ఎవరన్నా అప్పటి కాలంలో కానీ ఇప్పటి కాలంలో అయితే ఎవ్వరు.
అప్పటి కాలం వల్లే. ఇక్కడ మరికొంతమంది కళ్ళు గీత వృత్తిపై ఆధారపడి ఉన్న గౌడ కులస్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయ్యా నీ పేరు?
పరశురామగౌడ్.
చదువుకున్నారా సార్ మీరు?
చదువుకున్నామండి.
ఓకే. అంటే కళ్ళు గీత వృత్తి చేస్తారా మీరు? ఏంది?
అవును, కల్లుగీత వృత్తి మీదనే ఉన్నాము మేము. మా ముత్తాతల నుంచి కానీ మా తాతలు, మా నాన్నలు, మేము కూడా అందరం మా వృత్తి మీదనే, గౌడ వృత్తి మీదనే ఆధారపడి బతుకుతున్నాయి మా కుటుంబాలు. ఇప్పుడు మా గౌడ వృత్తి ఎట్లా ఉందంటే అరకొత్తర్ల పోకలెక్క మారిపోయింది. ఎందుకంటే ఇటు ప్రజలతోని అటు ప్రభుత్వాలతోని కూడా చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఎందుకంటే మేము ఇందాక మా కార్మికులు చెప్పినట్టు రాత్రనక పగలనకున్నటువంటి సురాపానకాన్ని తీసుకొచ్చి ప్రజలకు పోస్తే వాళ్ళు తాగలేని పరిస్థితులు ఉన్నారు ఈరోజు. ఎందుకంటే వాళ్ళు గుడుంబా సారాలకు, చీప్ లిక్కర్కు అలవాటు పడి ఈ
అంటే అంతకుముందు కళ్ళు మంచిగా ఉండేది, బాగుంటుందని డాక్టర్లు కొంతమంది సజెస్ట్ చేస్తే కూడా చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా తాగేటోళ్ళని విన్నాను నేను.
అవునండి, ఇప్పటికి కూడా సురాపానకం అనేది ముక్కోటి దేవతలు తాగినటువంటి సురాపానకాన్ని తాగితే ప్రజలకు కూడా చాలా ఆరోగ్యవంతంగా ఉంటారు. ఎందుకంటే స్వచ్ఛంగా వచ్చేది అది న్యాచురల్,
చెట్టు నుంచి మీరు కష్టపడి తీసే కళ్ళు కాబట్టి
కష్టపడి తీసేది ప్రజలకు ఆరోగ్యవంతంగా ఉంటారు.
ఆరోగ్యం పాడైతుందని కూడా కొంతమంది అంటుంటారు బయట.
అయితే దానితో పాటు ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఈ చీప్ లిక్కర్ అలవాటు పడ్డటువంటి ప్రజలు ఈ కళ్ళు తాగలేక వాళ్ళ ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి తప్ప కానీ కళ్ళు తాగినటువంటి ఎవరి కూడా ఆరోగ్యాలు ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే మంచి మంచి డాక్టర్లు కానీ పరిశోధన కానీ చేసిర్రు. దాని మీద వాళ్ళు కళ్ళు తాగినటువంటి ప్రతి ఒక్కరి క్యాన్సర్ కూడా దూరం అని మొన్న మన ముఖ్యమంత్రి అతను కూడా చెప్పడం జరిగింది.
చేసేవాళ్ళు. కులానికి చెందిన ఉద్యోగి, ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే నమస్తే. నర్సాగౌడ్ నా పేరు.
ఏం చేస్తారు మీరు?
నేను సొసైటీలో పనిచేస్తుంటాను.
పని చేస్తారా? ఓకే. అంటే మీరు చదువుకున్నారా సార్?
చదువుకున్నాను.
ఓకే. అంటే మీరు గీత వృత్తి చేయలేదు, చేయరు.
చేయలే చేయలే. నాన్న చేస్తాడు.
మీ తాతలు మీ తండ్రులు చేసిండ్రు.
అందరు చేసారు, అందరు చేసారు, అందరు.
ఓకే. మీరు మాత్రం ఎందుకు సార్ ఇటువైపు వచ్చారు? అంటే చదువుకొని విద్యని అభ్యసించి మీరు ఉద్యోగం చేయాలనే ఆలోచన, అంటే కుల వృత్తి బాగలేదనా లేకపోతే ఇబ్బందులు ఉన్నాయనా ఇటువైపు?
ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. ప్రాబ్లం ఉన్నప్పటికీ మానాలు చేస్తున్నారు. దాని తర్వాత ఇక అందరం ఒక్క దగ్గర చేస్తే బాగుండదు కదా. అందుకే
అంటే గీత వృత్తిలో కష్టాలు ఉన్నాయని మీ తాతలు మీ తండ్రులు చెప్తుంటే కదా, ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొనేటోళ్ళు అంతే?
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి సార్. ప్రొద్దున లేవగానే వాళ్ళు మబ్బుల 4 గంటలకు లేచి వస్తారు ఇక్కడికి. వాళ్ళు ఇక్కడికి వచ్చేదాకా వాళ్ళకి ఏమి పాములు చెట్ల రాత్రిపూట వస్తారు. వచ్చిన తర్వాత ఇక్కడ పందులు, అడవి పందులు ఇవి వచ్చి ఇంటికి వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చేదాకా వాళ్ళకి నమ్మకం లేదు, నమ్మకం లేదు.
నమ్మకం లేని పరిస్థితులు ఉంటాయి వాళ్ళకి.
చెట్టు మీద గీసి మళ్ళీ కిందికి వచ్చి పడేది తెలియదు. వాళ్ళకి ఇన్సూరెన్స్ లేవు, పట్టించుకునేటోళ్ళు ఎవరు లేరు.
మీరు ఎట్లా చదువుకున్నారు? ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నారా, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నారా?
నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను.
ఓకే. నాన్న గీత వృత్తి చేసేటోళ్ళు కాబట్టి మీరు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నారు. ఇక్కడ మరొక పెద్ద మనిషి ఉన్నాడు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయ్యా నమస్తే. మీరు సార్, మీరు ఏం చేస్తారు?
ఏం చేస్తాం మేము, మా వాళ్ళని పని చేయించుకుంటూ కూర్చుంటాం ఆడ.
కళ్ళు గీత వృత్తి మీది?
కళ్ళు
మీరు ఎప్పుడన్నా గీసిండ్రా అయ్యా?
మేము గీయలేదు, అవి చేపిస్తాం, కూర్చుండ పెట్టుకొని వాళ్ళు మేము అందరం కలిసి చేస్తాం.
కానీ మీరు చేపిస్తారు. ఏమి ఇబ్బందులు ఉంటాయి వీళ్ళకి మీ గీత కార్మికులు?
అన్ని బాధలే. బాధలు అంటే ఇక పుట్టిన నుంచే బాధ, గౌండోళ్ళ కులమే అటువంటిది. ఆ పుట్టకనే బాధతో పుట్టడము, బతకడం బాధతో బతకడమే, మరి సచ్చేదాకా గదే బాధలు.
అంటే ఆదాయం తక్కువ ఉంటుంది అంటారా?
ఆ బాధలలో ఆదాయం చాలా తక్కువ, పిల్లలను చదివించుకునే పొజిషన్లో లేము. ఏదున్నా వ్యవస్థను కాపాడుకోవడము, ఇది సురాపానకం కాబట్టి ఆ దేవతలు ఉన్నటువంటి కూడా జరిగింది, జరుగుతున్నది, ఇస్తున్నారు, తాగుతున్నారు. తాగినా కానీ అది రుచి అనేది లేకుండా అయిపోయింది. దాన్ని బట్టి ప్రజలు దాన్ని నచ్చుతలేరు, తాగుతలేరు. ఈదల కళ్ళు తీసుకుపోతే తాగుతలేరు.
అంటే కళ్ళు మంచిదని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు కదా, మరి ఎక్కువ మందికి
సర్టిఫికెట్ ఇచ్చినారు కొంతమంది పెద్దలు, ఇంట్లో చాలా పెద్ద మనుషులు ఉన్నారు. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ నీర కావాలని దాని కానీ వాళ్ళు పెద్ద పెద్ద ఆర్థికంగా ఉన్న వాళ్ళు దాన్ని మార్చడానికి ప్రయత్నాలు చేసి మన ఈ కులమును ఇది చేస్తున్నారు, అనగదొక్కుతున్నారు.
అంటే కల్లుగీత వృత్తిలో ఏదైతే ఈ కళ్ళు ఉందో ఆ కళ్ళులో కొంత ఏమైనా నూతన విధానం తీసుకొచ్చి అంటే దాన్ని ప్యాకింగ్ చేయడము అట్లాంటివి చేయొచ్చు అని చెప్పి మంత్రులు.
అటువంటి చేయాలంటే ఆర్థికంగా లేము కాబట్టి ఎవరు చేసే పొజిషన్లో లేరు. ఇప్పుడు ఈ గ్రూపులు అంతా కలిస్తే అది చేయాలంటే చాలా కష్టమే. పెద్ద పెట్టుబడి 4 లక్షలు 10 లక్షలు పెట్టే వ్యవస్థ. దానికి ఏమైనా లోన్స్ అవో ఇవో ఉంటే ఇది కావచ్చు, కానీ అది ఇచ్చే లోన్లు వాళ్ళకి ఇస్తారు. ఆర్థికంగా ఉన్నవానికి వాళ్ళకే రాజకీయ నాయకులకు వాళ్ళ ద్వారా నడుస్తుంది.
అంటే రాజకీయంగా మీ వాళ్ళు కూడా ఉన్నారు కదా మంచిగా.
మనకు ఉన్నారు కానీ మా వాళ్ళు అందాక రానియ్యరు.
అంటే ఇప్పుడు మీ వాళ్ళ సహకారం తక్కువ ఉందంటారా?
తక్కువ ఉన్నది, చాలా తక్కువ ఉన్నది. వాళ్ళు అడిగిన పొజిషన్ లేదు, చెప్తే విధానం లేదు, వాళ్ళు మాట్లాడే మాట కూడా లేదు.
అంటే ఇప్పుడు మీరు ఈ గీత వృత్తి మీద ఆధారపడి ఉన్న ఈ గీత కార్మికులు మరి ముందు తరాలలో చేయొచ్చునా చేయరాదా? మీరు ఒక పెద్ద మనిషిగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
చెయ్యడము ఒక రకంగా అయితే బాధనే ఉన్నది. ఇక అది చేయడము కూడా కష్టమే అనుకుంటా. ఇక రాను రాను అది చెయ్యని ఇచ్చే పొజిషన్ లేరు. ఇక మనోళ్ళు కూడా మన పెద్ద మనుషులు కూడా ఉన్నారు, లేరని కాదు. ఇలా సభ దీంట్లో అసెంబ్లీలో ఉన్నారు, అసెంబ్లీలో ఇంతకుముందు చట్టసభలలో ఉన్నారు.
చట్టసభలలో కూడా ఉన్నారు.
వాళ్ళు అడిగినా కానీ ఇంతకుముందు ఇక చనిపోయిన వ్యక్తే లేడు, ఏడున్నాడు ఒక్కడు చూపించనంటే ఒకడు చూపించలేదు. ఇప్పుడు
చెట్టు మీదకి వెళ్ళి పడి చనిపోతారని చెప్తుంటారు కదా.
అది ఉంటుంది, అది కామన్. అది ఎందుకంటే తెల్లని దాకా వస్తారు, పొద్దున్న దాకా వస్తారు. వాళ్ళు ఏ రాత్రి అనేది కూడా లేదు వాళ్ళకు. ఎప్పుడంటే అప్పుడే వస్తుంటారు. టైం తీసుకొని 7 గంటల వరకు మొత్తం తీసుకొని వస్తారు కళ్ళు.
మీకెంతమంది పిల్లలు?
మాకు నలుగురు
మీ పిల్లలు చేస్తారా గీత వృత్తి?
చేస్తలేరు.
ఎందుకోసం అంటే ఎందుకు పంపించారు మరి మీరు? అంటే గీత వృత్తిని ఎక్కువ చేయకుండా.
ఇక వాళ్ళు వృత్తికి అని కాదు, ఇక వాళ్ళే చదువుకోవడానికి ప్రయత్నాలు చేసుకున్నారు, వాళ్ళే ఇది చేసుకున్నారు. ఇక మేము పంపించడం అనేది ఏం లేదు.
అంటే వృత్తిలో ఆదాయం లేదని మీరేమన్నా?
లేదని వృత్తిలే లేదనే దాని మీదనే పోయారు వాళ్ళు.
కల్లుగీత కార్మిక వృత్తికి సంబంధించిన మరికొంతమంది ఇక్కడ గౌడ కులస్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయ్యా మీ పేరు?
నా పేరు గణేష్ గౌడ్ అండి.
ఓకే, మీరేం చేస్తారు సార్?
నేను ఓన్లీ గీత కార్మికుని కాదు, డిపో వ్యవసాయము అంతే, వ్యవసాయం.
వ్యవసాయం చేస్తారా ఏమన్నా? వ్యవసాయం చేసుకుంటారు. అంటే మీ దాంట్లో మీరు చిన్నప్పుడు నేర్చుకోలేదా, లేకపోతే ఎందుకోసం అంటే ఇటువైపు ఎందుకు రాలేదు మీరు?
ఆ వృత్తి పైన విసిగిచింది.
విసుగు చెంది
మా తండ్రి గారు, మా తాతగారు ఇదంతా ఇదే వృత్తి.
చేసేటోళ్ళ?
ఈ వృత్తిలో వాళ్ళకి ఏం ఆదాయం లేకుండే మమ్మల్ని చదివించడానికి కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి. మేము తెలుగు ఇదే మన గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాము 10th వరకు మా గ్రామంలోనే.
గవర్నమెంట్ స్కూల్.
ఆ తర్వాత పై చదువులకు పోదామంటే పోలేకపోయినాం ఆర్థిక ఇబ్బందుల వలన. వాళ్ళు కష్టపడి ఎంత కష్టపడ్డా పొద్దటి పొట్టకు రాత్రి బట్టకు ఏది లేకుండే.
అంతే.
కంటి నిండా నిద్ర లేకుంటుండే, కట్టుకున్నందుకు బట్టలు ఉండకపోతుండే, కడుపు ఉండే తిండి ఉండకపోతుండే, అంత పరిస్థితి.
అంత పరిస్థితి ఉండేది.
గడ్డు పరిస్థితులలో వాళ్ళు గట్టెక్కిర్రు. ఆ తర్వాత మేము చేసుకొని బతకాలంటే బతకలేము అని చదువుకున్నాం. 10th వరకు చదివినాం, అటు నుంచి మానేసినాం. అటు తర్వాత ఏం లేదు, కూలి పని, వ్యవసాయం.
అంటే ఇప్పుడు అంటే మీరు ఈ వృత్తి వైపు వచ్చే వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయని చెప్తున్నారా?
చాలా మట్టుకు ఇబ్బందులు ఉంటాయి.
ఇబ్బందులు ఉంటాయి. ఆహాహా. అంటే మీకు
ఏ ప్రభుత్వం వచ్చినా సాయం చేయడం లేదు. ఇతర కులస్తులకు పనిముట్లు పోవడానికి వెహికల్స్ ఇవన్నీ సాయం చేస్తారు, కానీ గౌడ కులస్తులకు మాత్రం ఎవరు చేస్తలేరు.
బాలరాజు గౌడ్.
ఏం చేస్తారు మీరు?
మేము వ్యవసాయం చేసుకుంటాం.
వ్యవసాయం చేసుకుంటారు. అంటే కళ్ళు గీత వృత్తి అయినా మీది కూడా?
ఇంట్లో లాభం ఏం లేదు కదా, అందుకోసం ఇక ఇంట్లో ఏమి లేదని మేము వ్యవసాయం చేసుకుంటాం.
అంటే ఏ కుల వృత్తులైనా లాభం లేదు, ఇబ్బందులలోనే ఉన్నారు. కాకపోతే అదే మరి అంటే మీరు
ఈ మా వృత్తులను అయితే ఏమీ లాభం లేదు, గీసినా ఏమి కథ ఏమి లాభం లేదు.
అంటే మీ తాతలు తండ్రులకి ఇష్టం
మా తాతల తండ్రుల నుంచే ఉన్నది ఇది, అప్పటి నుంచే ఇక. కానీ ఏం ఏం
అదే ఇది దేవతల కాలం నుంచి సురపానం అని చెప్పి సురపానీయం అని చెప్పి చెప్పేటోళ్ళు అంటే మీరు అప్పటి నుంచి చేయలేదంటున్నారు కదా, మరి మీరు వ్యవసాయం మీద బాగానే ఉందా మీకు?
ఉన్నది ఉన్నది ఉన్నది. ఇక దాంట్లోనే ఉన్నది. ఇక దీంట్లో కంటే దాంట్లోనే ఇంత పుట్టమంత మనకు గడుస్తుంది.
ఇక్కడ కళ్ళు గీత వృత్తి కార్మికులతో పాటు కొంతమంది గీత వృత్తి గౌడ కులస్తులు కూడా ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ మీ పేరు?
శ్రీనివాస్ గౌడ్.
ఏం చేస్తారు సార్ మీరు?
మేము మాకు వృత్తి రీత్యా మాకు ఏం లేక మేము డ్రైవింగ్ చేసుకుంటూ సాపుకుంటున్నాము.
అయ్యో, బాగా ఇబ్బందులు ఉన్నాయి అయితే.
బాగా ఇబ్బందులు చేసేటోళ్ళు.
మీ తాతలు తండ్రులు చేసేటోళ్ళ? అంటే వాళ్ళు ఎప్పుడు ఏం చెప్పేటోళ్ళు, ఇబ్బంది ఉన్నదని చెప్పేటోళ్ళు?
వాళ్ళు అప్పుడు బాగానే ఉండే కానీ ఈ మధ్యలో ఇబ్బందులు బాగానే వచ్చినాయి. ఇప్పుడు అసలు గౌడ్స్కు ఎలాంటి జీవనోపాధి లేకుండా అయిపోయింది. ఎటు పోయినా కష్టంగా ఉంది.
కష్టంగా ఉంది, కష్టంగా ఉందంటే
ఇట్లా ముట్టించిన కాలిపోతున్నాయి, చెట్లు కాలిపోతున్నాయి, ఇబ్బందిగా ఉంది చాలా.
ఇది చెట్లు. అంటే ప్రభుత్వం కూడా కొంత సహకారం చేస్తుంది అని చెప్తారు కదా మీకు,
అంటారు కానీ అది ఇంత మటుకైతే వచ్చింది అయితే తెలియదు మాకు.
తెలియదా? ఇబ్బందులే ఉన్నాయంటారు.
ఇబ్బందులే ఉన్నాయి చాలా మటుకు.
మీ తాతలు తండ్రులు చేసేటోళ్ళ?
తండ్రి చేసేవాడు, తాత కూడా చేసేవాడు.
చేసేటోడా? ఓకే. అప్పుడు అంటే వాళ్ళకి గీత వృత్తి బాగుంటుంది అని చెప్పేటోళ్ళ, లేకపోతే కష్టాలు ఉన్నాయని చెప్పేటోళ్ళ మీకు?
అప్పుడు బాగుందన్నారు, ఇప్పుడైతే వచ్చాము.
అందుకోసమే మీరు వచ్చారు. మీరు మీ పిల్లలకి చేయించగలుగుతారా, పంపిస్తారా?
ఏ లేదండి, లేదు, రానియం.
లేదు, ఇటువైపు రానియరు. మరి ఇట్లా అయితే అంతరించిపోతుంది కదా. రేపు గీత వృత్తిదారుడు అంటే ఎక్కడో మ్యూజియంలో కన్నా చూడాల్సి వస్తుంది మనం అట్లా.
ఇక మరి ఏం చేస్తాం మరి, గవర్నమెంట్ ఏదైనా సహాయం చేస్తేనేమో దాని గురించి ప్రయత్నం చేయొచ్చు, చేయనప్పుడు దాన్ని మనం ఏం చేయలేం కదా.
కరెక్టే. కానీ ఇప్పుడు మీకు ఈ గీత వృత్తిలో ఇబ్బందులు ఉన్నాయి, దాంతోపాటు ప్రభుత్వ సహకారం కూడా ఉంది, చేస్తున్నామని చెప్పి కొన్ని ప్రభుత్వాలు చెప్తుంటాయి కదండి.
అది అంతా.
ఇక్కడ మరికొంతమంది గీత వృత్తిదారుల సంఘం మరియు వాళ్ళ గౌడ కులస్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరు?
నా పేరు రఘువేందర్ అండి.
ఏం చేస్తారు సార్ మీరు?
మేము ఇదే వ్యాపారం చేసుకుంటాము. గీత గీసుకోవడము, పొద్దున్న రావడము, కళ్ళు విడుచుకోవడము, మళ్ళీ సాయంత్రం రావడము, కళ్ళు గీత గీసుకొని పోవడము, గీసుకున్న తర్వాత తెల్లారిపాటికి వచ్చే వరకల్లా ఏంటిది లొట్లు ఉంటాయా ఉండయా, మా సమస్యలు చాలా ఉన్నాయండి.
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. మీ తాతలు తండ్రులు చేసేటోళ్ళ గీసేటోళ్ళ?
మా తాతల తండ్రులు చేసిండ్రండి.
ఓకే ఓకే. అప్పుడు ఎట్లా ఉండేది వృత్తి అని చెప్పేటోళ్ళు మీకు?
అప్పటి పరిస్థితి విలువ వేరే ఉండండి. ఇప్పటి పరిస్థితి అనేది మేము గీసిపోయిన తర్వాత ఎవరు వచ్చి పలగొడతారు లొట్లు అనేది తెలియకుండా ఉంది. తెల్లారి వచ్చే వరకల్లా కూడా మాకన్నా ముందుగల్లా ఇతరులే వచ్చి ప్రజలే వచ్చి కూర్చుంటారు అక్కడ తాగిపోవడానికి. పరిస్థితులు మునుపటిలాగా లేవండి. మునుపు అనేది గౌరవం ఉండే, ఇప్పుడు గౌరవం అనేది లేదు.
వృత్తికి గౌరవం ఉండేది మంచిగా.
అప్పుడు, ఇప్పుడు లేదండి.
అంటే ఇప్పుడు గీసేటోళ్ళకి ఏం సమస్యలు ఉంటాయి మామూలుగా?
సార్ సమస్యలు అంటే అన్నీ ఉంటాయి సార్. పరిస్థితి ఎందుకంటే గీసిపోయిన తర్వాత అది కళ్ళు చెట్టు ఉంటుందా ఉండదా, ఎవరు తీసుకెళ్తారు అనేది తెలియదు. వచ్చిన తర్వాత అది చెట్టుకు లొట్టి ఉంటేనే మాకు అర్థమవుతుంది, అరే మేము గీసిన దానికి ప్రతిఫలం ఉన్నది అనేటట్టు.
ఉన్నది అని. అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఈ చెట్టు రకం అని చెప్తుంది సార్, అది రకంని రద్దు చేసినామని చెప్పింది.
లేకపోతే
ఆ రకం వల్ల అంటే మీకేమన్నా ఇంతకుముందు భారం ఉండేదా అది?
ఉండేదండి. ఇప్పుడు ఇంతకుముందు భారం ఉండే.
అదే ఇప్పుడు అంటున్నాడు 16 కోట్ల రూపాయల వరకు మా ప్రభుత్వం మీద భారం పడ్డా సరే గీత వృత్తిదారుల కోసం మేము దాన్ని రద్దు చేస్తున్నాము ఏకకాలంగా అని చెప్పి అన్నారు.
అంటే ఏకకాలంగానంటే ఇంతకుముందు మాత్రం ప్రతి గీసినప్పుడే మేము ట్యాక్స్ కట్టేవాళ్ళము.
కట్టేటోళ్ళు.
ఎందుకంటే సంవత్సరానికి ఇంత అని చెప్పేసి చెట్లు అనేది వనం అనేది ఫలానా విలేజ్కి ఇన్ని అని ఉండేది ఉండే. వాళ్ళు ఎట్టి పరిస్థితులైనా నువ్వు గీసినా గీయకున్నా మొత్తం రకం మా దగ్గర వసూలు చేసేవాళ్ళు.
కాబట్టి ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేసుకుంటాం.
అయ్యో, మరి ఎట్లా గడుస్తుంది సార్ ఇప్పుడు పెరిగిన ధరలకి ఇబ్బందులు ఉన్నాయి కదా చాలా.
అది దాంతో ఇక ఇప్పుడు ఇందులో ఏం లాభం లేదు కదా, జీతం కూడా పడడం లేదు. అందుకోసమే ట్రాక్టర్ తీసుకొని దాన్ని నడిపించుకుంటున్నాం.
అంటే ప్రభుత్వాలు చెప్తున్నాయి బాగానే సహకారం చేస్తున్నాము అని చెప్పి,
చేస్తున్నాం కానీ మాకు మాత్రం అందడం లేదు.
అందడం లేదు, ఇబ్బందులలో ఉన్నారు.
ఇబ్బందులు ఉన్నాయి.
సరే సార్. ప్రకృతితో సంబంధం ఉన్నటువంటి ఈ గీత కార్మిక వృత్తి రోజు సాహసోపేతమే, రోజు ఒక సాహస విన్యాసమే. అయితే గీత కార్మికుడు ఎప్పుడైతే ఇంత పెద్దగా ఉన్న చెట్టు ఎక్కడానికి రోజు ఎంత విన్యాసం సాహసం చేస్తున్నాడో ఒకసారి మనం ఇక్కడ ఈ విజువల్స్లో చూడొచ్చు. దాని నుంచి కళ్ళును సేకరించే ప్రయత్నంలో మన గీత కార్మికుడు ఉన్నాడు. చూసారా, కాళ్ళకు ఒక బంధం లాంటిది కట్టుకొని ఒక సైనికుడి మాదిరిలా, యుద్ధానికి వెళ్ళే సైనికుడి మాదిరిలా చుట్టూ కత్తులు పెట్టుకొని చేతుల్ని ఆయుధాలుగా మలుచుకొని ఎంత సునాయాసంగా ఎక్కుతున్నాడు. ఇట్లా చెట్టెక్కిన మనిషి ఇంటికి వెళ్తాడో లేదో సాయంత్రం ఇంట్లో వాళ్ళు ఎదురు చూసే పరిస్థితి. ఎలాంటి ఇబ్బంది అయినా రావచ్చు, ఎలాంటి అపాయమైన ఆపదైనా కలగొచ్చనే బాధలో ఉంటారు.
ఇప్పుడే అంతెత్తు తాటి చెట్టు నుంచి దిగి వచ్చిన ఒక గీత కార్మికుడితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయ్యా, నీ పేరు?
నా పేరు వెంకట్ గౌడ్.
వెంకట్ గౌడ. ఏం చేస్తారు మీరు?
గీత.
గీత వృత్తా? ఓకే. తాటి చెట్లైనా ఈత చెట్లు గీస్తారా?
తాటి చెట్లు, ఈత చెట్లు.
ఈత చెట్లు గీస్తారా? అంత ఎత్తు ఉంటుంది కదా చెట్టు, ఎక్కేటప్పుడు భయం అనిపించదా మీకు?
ఇక అనిపించదు, ఇక డైలీ ఇదే పని కదా.
అంటే మీ తాతలు ముత్తాతలు చేసేటోళ్ళ?
అవును.
వాళ్ళు కూడా గీసేటోళ్ళ?
వాళ్ళు కూడా గీసేవాళ్ళు.
నీకు ఓన్ నేర్పించారు ఇది?
మా తాత.
తాతనైనా? చూసి నేర్చుకున్నావా?
చూసి నేర్చుకున్నా.
పైకి ఎక్కితే ఏమన్నా మరి ఎప్పుడన్నా జారిపడు అట్లాంటివి ఏమన్నా అవుతాయా?
ఇక తడి వర్షం పడ్డప్పుడు జారుతుంది.
వర్షం పడ్డప్పుడు జారుతుంది.
ఇక అది ఆరిన తర్వాత ఎక్కాలి.
ఆరిన తర్వాత ఎక్కాలి. ఇంకేమి ఇబ్బందులు ఉంటాయి తాటి చెట్టు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు అట్లా మీకు ఎప్పుడైనా జారిపోడు ఏమన్నా
అవుతుంది, ఇక అప్పుడప్పుడు జరుగుతుంది.
జరుగుతుందా?
జరుగుతుంది. ఇక ఏదైనా అపాయం జరిగిందంటే ఇక అంతే.
మనిషి అంతే ఇక.
అంతే ఇక.
అయితే శాశ్వత అంగవైకల్యం అని అవుతుంది, లేకపోతే మనిషి చచ్చిపోవడం అని అవుతుంది.
అంతే. అవును.
అంత భయానక పరిస్థితులు ఉంటాయి.
అవును.
మీరు ఇంత ధైర్యం చేసి ఇంత పైకెక్కి ఇంత కష్టపడి చేస్తారు కదా, మీకు ఏమి గిట్టుతుంది అంటే ఏం లాభం ఉంటుంది మీకు ఇలా?
ఇక ఉంటుంది అంటే ఇక ఉన్నా లేకున్నా చేయాలి, చేయాల్సిందే.
వృత్తిలా చేయాల్సిందే. అంటే మీకు మీ కష్పి కాబట్టి చేస్తున్నారు మీరు, కరెక్టే.
అవును.
కానీ ఇప్పుడు కళ్ళు తాగేటోళ్ళు ఉన్నారా ఇంకా? అంటే ఇప్పుడు విస్కీలు బీర్లు అని చెప్పేసి ఊర్లకి ఎప్పుడో వచ్చేసినాయి అవన్నీ.
ఉన్నారు. అంటే ఇప్పుడిప్పుడు ఇంప్రూవ్ అవుతుంది.
ఇంప్రూవ్ అవుతుందా? అంటే కళ్ళు అదే డాక్టర్లు చెప్తున్నారు కొంతమంది, ఇంకా ఇప్పుడు పెద్ద మనుషులు చాలామంది అంటున్నారు ఏంటంటే కళ్ళు ఇంకా మంచిదే అని చెప్పేసి తాగొచ్చు, దానివల్ల కిడ్నీల రాళ్ళు కరుగుతాయని అదని ఇదని చెప్తుంటారు కదా, నిజమా?
అవును, ఇది ప్రకృతి ఇచ్చిన ప్రసాదమే.
ప్రకృతి పానీయం కదా, ఇది దేవతలు తాగిన సురపానీయం అని కూడా చెప్తారు.
అవును, అవునవును. ఇది అందుకే ఇప్పుడు ఈ డాక్టర్లు కూడా చెప్తున్నారు కదా, కళ్ళు తాగాలి, ఈ రాళ్ళు అది కాకుండా అయితే అని చెప్పి చెప్తున్నారు కదా.
ఇక్కడ ఒక కళ్ళు తాగే కార్మికుడిని మనం కలుసుకుందాం, ఆయన అభిప్రాయం ఏందో మాట్లాడదాం. అయ్యా, నీ పేరు?
నా పేరు నరసింహులు.
నరసింహులు. ఏం చేస్తావే నువ్వు?
నేను వ్యవసాయం పని చేస్తా.
ఏం చేస్తావు?
వ్యవసాయం పని చేస్తా.
వ్యవసాయం పని చేస్తావా? అచ్చా, పొద్దున్న దాకా కష్టపడస్తావు.
అవు.
కళ్ళు ఎట్లుంటుంది మరి, మంచిగా ఉంటుందా?
కళ్ళు మంచిగా ఉంటుంది.
మంచిదేనా కళ్ళు మరి?
మంచిదే. కానీ మందు బిందు తాగా నేను కళ్ళు తాగుతా.
కళ్ళు తాగుతావా?
కళ్ళు తాగుతా.
ఎందుకు అంటే ఆరోగ్యానికి మంచిది.
ఆరోగ్యం మంచిగా ఉంటుంది.
అవును, ఇప్పుడు పెద్ద మనుషులు డాక్టర్లు చాలామంది చెప్తారు కూడా, ఇదే మంచిది కళ్ళే అని చెప్పి.
అవును సారు. కళ్ళు తాగుతా.
చిన్నప్పటి నుంచి కళ్ళే తాగుతావు.
అవు.
నీకు ఎట్లా అంటే మీ తండ్రులు తాతలు తాగేటోళ్ళ, నువ్వే అలవాటు చేసుకున్నావా?
ఏ తాగు, అందరం తాగుతాం మేము, రైతులు తాగుతాం.
అందరు తాగుతారా? మీ కుటుంబం అంతా తాగుతారా?
తాగుతాం. మేము పొద్దాక ఎండలో పోతాం కాబట్టి కథం కళ్ళు తాగుతాం మేము.
కళ్ళు మంచిగా ఉంటుంది అయితే. సేద తీరుతారు మీరు దీంతో, మంచిగా అనిపిస్తుంది, కూల్ ఉంటుంది.
అట్లా దీంతో మంచిగా జర చల్లగా కూల్ ఉంటుంది.
అయ్యో, రోజు తాగుతావు నువ్వు?
రోజు తాగుతాం.
సరే.
మొత్తానికి గీత కార్మికులు చెప్తున్నది ఏంటంటే వాళ్ళ వృత్తి మిగతా వృత్తుల కంటే చాలా ప్రమాదకరమని, కొన్నిసార్లు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి కూడా వస్తుందని, మరియు వాళ్ళ భవిష్యత్ తరాలకి ఈ వృత్తి అందించాలంటే భయమేస్తుందని కూడా చాలామంది ఇప్పటివరకు వాపోయారు, ఆవేదన చెందుతున్నారు. ఇది ఇవాల్టి మన కార్యక్రమం.